చెప్పినాను ఇక్కడ ఆవాలు కుమ్మరి చేసి నేను పల్లీలు. ఉల్లిగడ్డలు వేగినాక క్యారెట్ వేస్తాం.
ఆ, ఇంకా
టమాటా కూడా ఇప్పుడు వేసేసినాను నేను. ఇది కూడా నీ స్టైల్ అని చెప్తా.
కట్ చేసి ఆ, కలుపు మీరేరా
నువ్వు అది చూపియవా? అన్నీ ఒక దగ్గర కలిపేస్తుంది ఇక.
పడుతుందన్న కరెక్ట్ వీడియో
కదా
పోయినసారి ఉప్మా చేయలే నేను ఈసారి నేను మటన్ తీసుకోను మా అక్క దాంట్లోకైనా పంపించుకుంటా వాయిస్ నేను ఇస్తాను.
జర ఏగా నీ నీళ్ళెందుకు కలర్ ఉన్నాయి? పసుపు చేయగలుగుతున్నావు కదా
నిన్ననే చేసింది ఫస్ట్
లేదు చెయ్యాల కడుక్కున్నాడు అది. నెయ్యి వేస్తావా లాస్ట్ దగ్గరనే ప- దగ్గరనే టిఫిన్ సెంటర్లు ఉన్నాక ఏం చేస్తాం?
ఇక చేయాలంటే బాగున్నాడు చేయాలి.
తినరు. ఇంటి నాకు చెప్తుంది కదా.
ఏ ఇంటి పక్క వాళ్ళు చెప్పినట్టు.
మా అమ్మ బాపనమ్మ కంటే ఎక్కువ చేస్తుంది.
మా కోమటామె తింటుంది అంతకాదు మనం ఉన్నది.
బాప కోమట తింటది అట్లా కాదు, వారాల రోజులు ముట్టుకోదు ఇక మళ్ళా.
కోమట ఆమె కూడా ముట్టుకోదు. ఆమె మనం చెయ్యి చెయ్యితోనే వండింది కూడా తినదు ఆమె. పొయ్యి కడుక్కొని పొయ్యి మీద వండుకొని తింటది ఆమె.
అంతే మరి, మేము కూడా అంతే. మాకు ఇంకా వారాలు ఎక్కువ ఉంటాయి.
కోమటామె కా- ఆమె కంటే ఎక్కువ ఉండేలే. ఉడపాలి ఆమె.
ఏమో మీ ఊరు ఆమెనా?
ఉడపల్లి.
సాల్తీ గట్టి అయిపోతుంది.
లూజ్గా ఉన్నా గట్టిగా ఉన్నా?
మే మేమైతే లూజే తింటాం, మా అమ్మ వాళ్ళు గట్టి తింటారు.
లూజే.
మళ్ళీ ఏమన్నారుగా మరి ఫస్ట్
ఏ కొంచెం కొంచెం అన్- అందరు సరిపోతుందా? మంది ఎక్కువ.
మంది ఎక్కుంటే మరి ఇంకో రెండు కిలోలు పోస్తే
రెండు కిలోలు పోయమని చెప్పలే వాళ్ళు. మూత
నేను వేసేసాము.
ఉప్మా రెడీ.
సరే ఇంత లూజు చాలా.
చాలు
ఆ, ఉండని అదే ఇంకా కొద్దిసేపు దించంగానే ఇంకా దగ్గరికి అవుతుంది
అదే గట్టి అవుతుంది కృష్ణ జీలకర్ర ఆవాలు ఎక్కువ ఉప్మా రవ్వ తక్కువ.
ఉప్మా రెడీ.